అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ములకల చెరువు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. ఐచర్ వాహనం ఢీకొని తండ్రి కూతురు మృతి, భార్య కుమారుడి పరిస్థితి విషమం. మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలింపు. మదనపల్లి మండల అధికారులతో వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రజా సమస్యలపై సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే. 4 లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా భూమి పూజ. సిటిఎం 2 పంచాయతీ పరిధిలో అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబానికి 95,000 రూపాయలు సీఎం రిలీఫ్ చెక్కు అందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భారతదేశం న్యాయ వ్యవస్థ ఎంతో సర్వోన్నతమైనది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరసా వెంకట నారాయణ భట్ వెల్లడి.
ఇంకా డీటెయిల్స్ చూస్తే,
వేసవికాలం నేపథ్యంలో రానున్న తాగునీటి ఎద్దడి నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, ఇతర మౌలిక వసతుల సమస్యల పరిష్కారం చేపట్టేందుకు మదనపల్లి మండల పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వేసవకాలం రాబోతున్న నేపథ్యంలో తాగునీటి ఎద్దడి నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై కార్యదర్శులతో సమీక్ష నిర్వహించడం జరిగిందని ఎమ్మెల్యే మీడియాకు తెలిపారు. మండలంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేయడమే జరుగుతుందని, రెండో విడుదల 5 కోట్లతో రోడ్ల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తీవ్ర కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంపాదన సృష్టించి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేపడుతున్నారని ఎమ్మెల్యే తెలిపారు. నేడు జరిగిన గ్రీవెన్స్ సెల్లో పెద్ద ఎత్తున సిటిఎం పంచాయతీలో మట్టి, ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shamsher, Srinivasula Naidu, Reddy Royal, Mallikarjun Naidu, RR Veedhi Baba, Jayaram Yadav, GV Naidu, Altaf, Raghupathi Naidu, JCB Venu, Sriram Vinod పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అభివృద్ధిలో పోవాలా, దానికి ఆదర్శం పెద్దలు. గ్రివెన్స్ యథావిధిగా నడపడం జరిగింది. ఆ గ్రివెన్స్లో ప్రజల సమస్యల పరిష్కారం చేస్తూ ఎప్పటికప్పుడు తెలపడం జరిగింది. ఈ గ్రివెన్స్లో చాలామంది ఇసుక మరియు మన్ను రవాణా చేస్తున్నారని చెప్పి గ్రీవెన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినప్పుడు తక్షణం దానికి సంబంధిత రెవెన్యూ అధికారులకు, పోలీస్ అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మొలకల దీనిలో ట్యాంక్ కోసం అడిగారు. అదే కాకుండా ఎన్టీఆర్ నగర్లో ఓవర్ హెడ్ ట్యాంక్ కోసం అడిగారు. ఇదే కాకుండా ఇది మన వికలాంగుల కాలనీలో ఒక రోడ్ అడిగారు. ఇట్లా ఎక్కడెక్కడ ఏ అడిగినా తక్షణం మన దగ్గర ఉన్న గ్రాంట్స్ ప్రకారం నీటి సమస్యలు అడిగారు. అవన్నీ పరిష్కారం చేస్తూ అధికారులకు సూచనలు ఇస్తూ ఎంపీడీఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, పంచాయతీరాజ్ ఏఈ గారు అందరితో కలిసి ఒక సమీక్ష సమావేశం చేయడం జరిగింది. అక్కడ ఏమేమి అవసరం ఉన్నది, పంచాయతీలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, దానికి ఏమేమి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడడం జరిగింది. దాదాపు పరిష్కార మార్గంలో పెడుతున్నాం. ఇంకా చాలా అవసరం ఉంది. గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు. దా క్రమంగా ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి దిశలో వెళ్తున్నాం. ఇంకా చాలా అవసరం ఉంది. తప్పకుండా దాన్ని పరిష్కారం చేసి పంచాయతీ గ్రామాల అభివృద్ధి ఒక ధ్యేయంగా పనిచేస్తాం. ఎంత త్వరగా అయితే త్వరగా శాంక్షన్ తీసుకొని పూర్తి స్థాయిగా దానికి ఒక ప్రణాళిక ప్రకారం త్వరలో ఇప్పుడు దాదాపు గ్రామ రోడ్లు డెవలప్మెంట్కి దాదాపు ఈ మధ్యకాలంలోనే 12 కోట్లకి ఇచ్చాం. ఫస్ట్
గ్రామీణ ప్రాంతంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకురావడంతో స్పందించిన ఎమ్మెల్యే దారి సమస్యలు పరిష్కరించే దిశగా కొత్తగా సీసీ రోడ్డు నిర్మాణ పనులను మంజూరు చేయించారు.
శనివారం రోడ్డు నిర్మాణ పనులకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ నాయక్, తెలుగుదేశం నాయకులు జయరాం యాదవ్, శంషీర్ వెంకటరమణ యాదవ్, కృష్ణమూర్తి, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఆర్ఆర్ వీధి బాబా, లాల్ బాషా, జేసీబీ వేణు, మల్లికార్జున నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్డు లేక దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ప్రజలు కష్టాలు పడుతున్నారు. వీళ్ళు ఒక రోజు నా దగ్గరికి వచ్చి అన్న మాకు రోడ్డు లేదని చెప్పడం జరిగింది. ఆ రోజు వచ్చి వీళ్ళకు రోడ్డు కల్పించాము. రోడ్డుతో సహా ఏమి ఈరోజు ఫస్ట్ వీళ్ళకు దావలేదు నడవడానికి, ఇవంతా ఎంక్రోచ్ చేసినారు. ఆ ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేసి వీళ్ళకి ఇక్కడ దావ కల్పించి ఈరోజు 4 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ కూడా ఇస్తున్నాం. ఆ రోజు మాట ఇచ్చినాం, మాట ఇచ్చి 1.5 నెల కూడా కాలేదు. తక్షణం ఈరోజు 4 లక్షల రోడ్లు ఇచ్చినాము. ఇంకా ఏం అవసరాలు ఉన్నా కూడా ఇస్తాము. ప్రజలు మాత్రం విధేయతగా ఉండాలా. మీ సమస్యలు తక్షణం సకాలంలో స్పందించి పరిష్కారం చేసిన చరిత్ర మాది.
ఏమి రేపు వేరే పార్టీలో వీళ్ళు వాళ్ళు చెప్తే కూడా ఎంత మాత్రం ఎవరికి మీరు గుర్తించాలని మీ పైన బాధ్యత ఉంది. ఆ బాధ్యత మీరు మరవకుండా మీ సమస్యలు ఏమున్నా కూడా మేము పరిష్కారం చేసి న్యాయం చేస్తాము. మీరు రేపు ఓట్లు వేసేటప్పుడు కానీ అవసరాలప్పుడు కానీ మీరు ఒకే నాయకత్వం ఒకే దీని మీద ఉండాలా. అది తెలుగు.
భారతదేశ న్యాయ వ్యవస్థ ఎంతో దృఢమైందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice Sarasa Venkatanarayana Bhatti, AP high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ పేర్కొన్నారు. శనివారం అన్నమయ్య మదనపల్లి పట్టణం నందు నూతనంగా నిర్మితమైన అడిషనల్ సివిల్ జడ్జి కోర్టు భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
మదనపల్లె బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice Sarasa Venkata Narayana Bhatti, AP high court ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, high court judge justice B Krishnamohan, high court judge justice TCD శేఖర్లు మాట్లాడుతూ దేశ చరిత్రలో మదనపల్లి పట్టణానికి ప్రత్యేక గుర్తింపు ఉందని, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతం జనగణమనను ప్రసిద్ధి గాంచిన బీటీ కళాశాల నందు బెంగాలీ నుండి ఆంగ్లంలోకి తర్జుమా చేశారని గుర్తు చేశారు. భారత రాజ్యాంగం 470 ఆర్టికల్స్, 106 రాజ్యాంగ సవరణ చట్టాలు కలిగి ఉందన్నారు. ఇవి న్యాయ వ్యవస్థలతో సంబంధం కలిగి ఉన్నాయన్నారు. ముఖ్యంగా ఆర్టికల్ 14 దేశ పౌరుల సమానత్వాన్ని తెలియజేస్తుందన్నారు. సుప్రీంకోర్టు సర్వోన్నతమైనదన్నారు. దేశ న్యాయ వ్యవస్థకు సంబంధించి సర్వ హక్కులు సుప్రీంకోర్టుకు ఉంటాయన్నారు. దేశంలోని హైకోర్టులు, జిల్లా కోర్టులు సుప్రీంకోర్టు ఆదేశానుసారం పనిచేస్తాయన్నారు. న్యాయ వ్యవస్థపై దేశ ప్రజలకు మరింత నమ్మకం పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇది జరగాలంటే కేసులను త్వరితగతిన పరిష్కరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. గతంలో ఎంతో మంది ప్రధాన న్యాయమూర్తులు సుప్రీంకోర్టు ఔన్నత్యాన్ని పెంపొందించారని, అదే స్ఫూర్తితో ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తులు పనిచేయడం దేశ న్యాయ వ్యవస్థకు గర్వకారణమన్నారు. భారత రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ పరస్పర సహకారంతో దేశ ప్రతిష్ట పెంచుతున్నాయని కితాబునిచ్చారు. అంతకుముందు బార్ అసోసియేషన్ అధ్యక్షులు Totli Venkataramanareddy, Chittoor principal district judge Bhimareddy, bar association సభ్యులు సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్, తహసీల్దార్ ధనుంజయులు, సిఐలు సత్యనారాయణ, కళా వెంకటరమణ, ఏరిషావలి, రామచంద్ర మరియు ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎంలో ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో వైద్య ఖర్చులు పెట్టుకుని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాన్ని ఆదుకునేందుకు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషను సంప్రదించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 95,000 రూపాయల చెక్కును మంజూరు చేయించి నేడు సిటిఎంలోని బాధితుడి ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా చెక్కును అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తి అవుతున్న సందర్భంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల గత పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. ఎందరో పేదలు ఆసుపత్రి పాలై పెట్టుకున్న ఖర్చులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వకపోవడంతో నిరుపేదలు అప్పుల పాలయ్యారని విమర్శించారు. నేడు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో 8 నెలల కాలంలో మదనపల్లి నియోజకవర్గంలో 2 కోట్ల రూపాయల మేర ముఖ్యమంత్రి సహాయ నిధి కింద బాధితులకు అందజేసినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రామ్మూర్తి, జిలానీ ఖాన్, రెడ్డి స్వామి, చెల్లా నరసింహులు, మిట్టపల్లి రాజు, పూల రమణ, వేమన్న, సుదర్శన్ రెడ్డి, ఎండిఓ తాజ్, మస్రూర్, సచివాలయ సిబ్బంది, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
ఏదైతే జబ్బార్ ఆరోగ్యరీత్యా దాదాపు 1,90,000 రూపాయలు బిల్లులు పెట్టడం జరిగింది. దానికి ఒకసారి చూసిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సహాయ నిధితో 90,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానా ఖాళీ చేసేసి రాష్ట్రం ప్రజలపైన 6 కోట్ల ప్రజలపైన 10 లక్షల కోట్ల అప్పులు పెట్టారు. ఏమి అల్లుడు సొత్తు అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్లు ఈ విధంగా రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి రాష్ట్ర అసెట్లన్నీ సర్వనాశనం చేశారు. కాకపోతే ఇప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధితో ప్రజలకు ఆదుకుంటున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇదే కాకుండా రాష్ట్రం ఎక్కడా ఆర్థికంగా గాడి తప్పలేదు. పూర్తిగా గాడిలోని పెట్టి రాష్ట్ర అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు ఒక పూర్తిగా సంక్షేమం ఇవ్వడానికి పెద్దలు చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారు. ఆ క్రమంగా ఈరోజు రేపు మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే రాష్ట్రం పైన అప్పు తక్కువ ఉండాలి. కొంతమంది చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేసినాడని. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కింది వాళ్ళ ఇంటి సొత్తు కాదు, రాష్ట్ర ప్రజల సొత్తు. అప్పులు పాలు చేసి బటన్ నొక్కేశాడు, అది తప్ప కానీ చేసింది ఏమీ లేదు. ఈరోజు 10 లక్షల కోట్లు అప్పు తీర్చాలంటే వస్తూ ఉండే లాభం కన్నా అప్పు వడ్డీ ఎక్కువ ఉంది. రాష్ట్రానికి వస్తున్న ఏమి ఏదైతే ప్రతి సంవత్సరం వస్తున్న అసెట్ ఇన్కమ్ అంతా పోలిస్తే వడ్డీ మనం కట్టాల్సిన అప్పులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈరోజు మనం ఒకటి
పులకల చెరువులో ఐచర్ వాహనం ఢీకొని తండ్రి కూతురు మృతి, భార్య కుమారుడి పరిస్థితి విషమం, మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలింపు.
తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో శనివారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఐషర్ వాహనం బైకును ఢీకొన్న ప్రమాదంలో భర్త, కుమార్తె అక్కడికక్కడే మృతి చెందగా భార్య, మరో కుమారుడి పరిస్థితి విషమంగా మారింది. గమనించిన స్థానికులు రక్తస్రావంతో పడి ఉన్న పిల్లలని హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. మదనపల్లి జిల్లా ఆసుపత్రి వైద్యులు పిల్లలను పరీక్షించి పాప మృతి చెందినట్లు, బాలుడు పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్సల కోసం తిరుపతికి రెఫర్ చేశారు. రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వ్యక్తి ఎవరన్నది ఇంకా తెలియలేదన్నారు. సంఘటనా స్థలానికి ఎస్ఐ నరసింహుడు సిబ్బంది చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి పంచనామా నిమిత్తం మదనపల్లి జిల్లా ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఘటనపై ములకల చెరువు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చిట్టంవారిపల్లెలో వీధిని చెరువును దురాక్రమణ చేసి ప్రశ్నించిన వారిపై దాడులు చేస్తూ గ్రామంలో భయానక వాతావరణం కలిగిస్తున్న అంజప్ప అతని అనుచరులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ చిట్టంవారిపల్లె గ్రామస్తులు శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
గ్రామస్తుల వివరాల మేరకు మండలంలోని మానేవారిపల్లె పంచాయతీ చిట్టెంవారిపల్లెకు చెందిన అంజప్ప గ్రామంలో గత 4 నెలలుగా గ్రామస్తులు వచ్చిపోవడానికి ఉన్న రోడ్డును దురాక్రమణ చేసి దారికి అడ్డంగా మునిరత్నమ్మ బండ్లను నాటి లక్ష్మణగారి అంజప్ప సిమెంట్ రోడ్డుపై మట్టి వేసి పూడ్చివేశాడు. అలాగే గ్రామ సమీపంలోని చిట్టెంవారి చెరువును దురాక్రమణ చేసి వివిధ పంటలు సాగు చేస్తూ పశువులు, గొర్రెలు మేత వేయడానికి వీలు లేనంతగా చెరువును ఆక్రమించాడు. వీటిపై అంజప్పను పలుమార్లు గ్రామస్తులు ప్రశ్నించగా వారిపై దాడికి పాల్పడుతున్నాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై గత ఆగస్టు 2న గ్రామస్తులు తహసీల్దార్కు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామంలో విచారణ జరిపిన తహసీల్దార్ నిర్మలాదేవి ఆక్రమణకు గురైన చెరువును, దారిని వదిలేయాలని అంజప్పకు ఆదేశించారు. అయితే ఆక్రమణకు గురైన చెరువును గాని దారిని గాని అంజప్ప ఇంతవరకు వదలకపోవడంతో శుక్రవారం గ్రామస్తులు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ బుధవారం రోజున పోలీసు, రెవెన్యూ సిబ్బందితో గ్రామానికి వచ్చి సమస్యలను పరిష్కరిస్తామని గ్రామస్తులతో తెలిపారు.
పల్లి అన్న, మా ఊర్లో కొద్దిమంది చెరువులు ఆక్రమించుకున్నారు, సిమెంట్ రోడ్ ని పూడ్చివేశారు, అట్లే చేతబావిని లెట్రిన్ గుంతగా వాడుకుంటా వచ్చున్నారన్న ఇన్ని రోజులు. సో దాని మీద కంప్లైంట్ ఇచ్చినందుకు మా బాబాయ్ మీద, మా తమ్ముళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళని రెచ్చగొట్టి గొడవ జరిగే విధంగా చేసి అక్రమ కేసులు పెట్టినారన్న. సో ఆ కేసుల మీద మేము 6 months బ్యాకే ఇలా జరిగింది. అండ్ ఆ టైంలో ఉన్న ఎంఆర్ఓ గారు సర్వేయర్ని వీళ్ళందరినీ పంపించి కొలిచించి ఆ సమస్యని పరిష్కరించున్నారన్న. కానీ తర్వాత వచ్చిన నిర్మలాదేవి అనే రామసముద్రం ఎంఆర్ఓ గారు దాన్ని ఒప్పుకోకుండా ఆ సమస్యను మరింత పెద్దది చేసి చాలా సమస్యలు సృష్టిస్తున్నారు మా ఊర్లో. ఇంకా ఇంకా law and order problem create చేస్తున్నారన్న. 6 months నుంచి నేను మినిమం 8 times వచ్చానన్న ఈ ఆఫీస్కి. సో ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవ్వట్లేదని మా నాన్న బాబాయి కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ సారు సెటిల్మెంట్ ల్యాండ్ లో నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పి ఆమె నిలదీస్తే, అది ఆమె వచ్చిన time out of office hours లో 5 నుంచి 7 ఆ టైంలో వచ్చి మా సెరికల్చర్ సెట్ పక్కన మేము వేసుకున్న నీడనంతటినీ జేసీబీతో దొబ్బించేసి మా నాన్న వాళ్ళు తోలించుకున్న బండలన్నీ విరగ్గొట్టేసి చెరువులో తోలించేసి వెళ్ళిపోయిందన్న. మా నాన్న ఏడ్చుకుంటా కలెక్టర్ సార్ దగ్గరికి పోతే ఆయన ఆమెను క్వశ్చన్ చేశారు, నువ్వు ఎలా వెళ్తావు సెటిల్మెంట్ రోడ్లో?
అది 8వ నెలలో, వాళ్ళు కొలిచింది అది 10వ నెలలో, ఇప్పుడు 2వ నెల 25వ సంవత్సరం, అంటే దాదాపు 6-7 నెలల నుంచి వాళ్ళని ఇంతవరకు అక్రమం తొలగించడం లేదు. అది ఆ చెరువు ఒకటే కాకుండా ఊర్లో కనీసం 20 ఏళ్ళ నాడేసిండే సిమెంట్ రోడ్డు గవర్నమెంట్ ప్రాపర్టీ, దాని మట్టితో కప్పేసి నేను సిరికల్ షెడ్కి నీడగా వేసుకున్న పందిలి మా అన్న దాని నైట్ దాదాపు అంటే ఒక 6 గంటల నుంచి 7 గంటల లోపల జేసీబీ పిలుచుకొని వచ్చి వెంకట సుబ్బయ్య ఎస్ఐ, ఈమె ఎంఆర్ఓ నిర్మలాదేవి సిబ్బందితో వచ్చి అక్రమంగా మా వేసుకున్న పందిలు దుబ్బేసినారు. నోటీసు కూడా ఇక్కడ దుబ్బేసినారు. అప్పుడు మా మీద తప్పుడు కేసు కూడా ఒకటి పెట్టించింది మా, ఏమి నేను అడ్డం పోకూడదు అని చెప్పి దుబ్బిచ్చేసి అవన్నీ చేస్తే నేను ఇదంతా వ్యతిరేకించి జిల్లా కలెక్టర్ గారిని నేను ఆశ్రయించినాను. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు
అంగళ్ళలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం వారు కళాశాల అల్యూమిన్ సెల్ వారి ఆధ్వర్యంలో career opportunities in IT and banking industries అనే అంశంపై అతిథి ఉపన్యాసం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల పూర్వ విద్యార్థి K Anil Kumar Reddy, deputy manager, HDFC bank Rayachoti పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు సాఫ్ట్వేర్ జాబ్స్ తో పాటు బ్యాంకింగ్ జాబ్స్ లో గల ఉద్యోగ అవకాశాల గురించి వివరించారు. బ్యాంక్ జాబ్ సాధించడానికి యాప్టిట్యూడ్, రీజనింగ్ లాంటి సబ్జెక్టులను ఎంతగానో సాధన చేయాలని అన్నారు. ప్రతి విద్యార్థికి ఇంటర్వ్యూను ఎలా ఎదుర్కోవాలనేది గొప్ప ఛాలెంజ్ గా ఉందని అన్నారు. ప్రతి ఇంటర్వ్యూలో కూడా విద్యార్థికి ముఖ్యము తన రెజ్యూమే. ప్రస్తుతం ప్రతి ఒక్క ఉద్యోగ అవకాశం గురించి మరియు కంపెనీల గురించి సోషల్ మీడియా అయిన లింక్డ్ ఇన్ లో పొందుపరచడం జరుగుతున్నది. ప్రతి విద్యార్థికి తమ ప్రొఫైల్ ద్వారా లింక్డ్ ఇన్ అకౌంట్లో ఖాతాను సృష్టించండి, చాలా ముఖ్యము. ప్రతి ఒక్క కంపెనీ వారు లింక్డ్ ఇన్ లో గల విద్యార్థుల ప్రొఫైల్ను చూస్తారని, కావున ప్రతి విద్యార్థికి ఇది చాలా అవసరమని ఆయన అన్నారు. విద్యార్థులు ఇంటర్వ్యూలో సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్ పెంపొందించుకోవాలని ఆయన అన్నారు. విద్యార్థులు ముఖ్యంగా తమ లక్ష్యాన్ని ఎలా కనుగొనాలి, ప్రీ ఇంటర్వ్యూ ప్రిపరేషన్, ఇంటర్వ్యూలకు హాజరయ్యే సాంప్రదాయ పద్ధతి, ఇంటర్వ్యూను ఛేదించడానికి ఆధునిక పద్ధతి, మీరు పని చేయబోయే సంస్థ గురించి జ్ఞానాన్ని పెంచుకోవడం వంటివి చాలా అవసరమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి doctor Rajasekharan, alumni incharge doctor Kiran Kumar, coordinator G Charan Kumar మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.